Hi friends, welcome back to my channel. So ఇవాళ బ్లాగ్ వచ్చి ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ నుంచి బిజీ అనమాట కొంచెం. సో నేనైతే పీరియడ్స్ కూడా మార్నింగ్ వాటర్ కూడా రాలేదు. సో బట్టలన్నీ ఉండాలి ఉతకడానికి. ఇప్పుడైతే అన్నీ ఉతికి ఆరబెట్టాము. సో ఇప్పుడు కొంచెం ఫ్రీ, ఇంకా లంచ్కి ప్రిపేర్ ఏం చేయలేదు. మా బాబు అయితే పడుకున్నాడు, తన కోసం ఫుడ్ అని ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇప్పుడు తనకి ఫ్రెష్ అప్ చేపిస్తాను, తను ఇంకా పడుకున్నాడు, లేవలేదు. సో ఇప్పుడు లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తామో కూడా తెలియదు, సాటర్డే. సో వెజ్జే కదా, ఎలాగో మేము వెజ్జే తింటున్నాము. నాన్ వెజ్ టూ మంత్స్ అయిపోయింది తినలేదు. ఆఫ్టర్ మళ్ళీ సంక్రాంతి తర్వాత నాన్ వెజ్ తింటాము. సో నిన్నైతే మీకు ఒక ఒకటి చెప్పాలి, నిన్న వ్లాగ్లో చెప్పలేదు. సో నాదైతే నిన్న వెళ్ళాను కదా బాబుకి తీసుకొని మెడిసిన్ స్టోర్కి, అయితే అక్కడ నాది అప్పుడే నా బ్యాలెన్స్ అయితే అయిపోయింది. అయితే ఒకరికి నా ఫోన్పేలో వచ్చి క్యాష్ ఉంది, నేను క్యాష్ తీసుకొని వెళ్ళలేదు, ఫోన్పేలో ఉంది అని నేను వెళ్ళాను. అయితే ఏం చేస్తానో తెలియలేదు, కాల్ చేయడానికి కూడా అవ్వదు. సో ఏం చేస్తానో తెలియకపోతే ఒకరికైతే నేను ప్లీజ్ నాది హాట్స్పాట్ అయితే ఇవ్వండి, నేను మనీ పే చేయాలి, మెడిసిన్ తీసుకున్నాను, అప్పటికే నైన్ అయిపోయింది అంటే తను ఇవ్వే ఇవ్వలేదు. వాళ్ళకి అడగండి, అక్కడికి వెళ్ళండి, వాళ్ళకి తను మాత్రం ఇవ్వలేదు. అంటే మనుషులు ఎట్లా ఉంటున్నారంటే ఒక హెల్ప్ కూడా చేయడానికి లేదు. కొంతమంది హెల్ప్ చేస్తారు, కొంతమంది హెల్ప్ చేయరు. నేను తను ఏం అడిగాను, ప్లీజ్ కొంచెం నెట్ కావాలని హాట్స్పాట్ ఆన్ చేయండి. అయితే నేనైతే మెడికల్కి వెళ్ళి అడిగాను, వాళ్ళు మళ్ళీ ఇవ్వలేదు. గర్ల్స్కి అడిగాను, సో వాళ్ళు మళ్ళీ నన్ను హెల్ప్ చేయలేదు. అయితే మళ్ళీ మెడిసిన్ స్టోర్లో ఒక బాయ్కి అయితే అడిగితే తను తనే వైఫై కనెక్ట్ చేసేసి నేనైతే అప్పుడు పే చేశాను అనమాట. సో అప్పుడు నాకు ఏంటి అర్థమైందంటే మనకి ఎవరు హెల్ప్ చేయడు అనేసి అర్థమైంది. సో మనది మనం స్ట్రాంగ్గా ఉండాలని ఫిక్స్ అయిపోయినా. నేను బాబు కోసం ఫుడ్ ప్రిపేర్ చేశాను కదా, తను కదా తనకి లేపేసి తినిపించేసి ఫ్రెష్ అప్ చేయించేస్తాను అనమాట. సో పదండి.
దువి
దువి
తెలిసి తెలిసి పాడుస్తున్నావు కదా, చెప్.
ఫ్రెష్ అయిపోయాడు. అమ్మ హాయ్ చెప్పు. లేదు వెళ్దాం వెళ్దాం. పిన్ని ఏం చేస్తుంది? పిన్ని ఏం చేస్తుంది? పిలు పిన్ని దాదా అని, పిన్ని దా చెప్పు, దాదా అని, దాదా అని ఎలా పిలుస్తున్నావు దాదాను?
ఇంకా వాళ్ళ పిన్ని అయితే వాళ్ళు కుకింగ్ చేస్తున్నారు. జిషు ఏంటి కుకింగ్ చేస్తున్నావు నాన్న? ఏంటి వండుతున్నారు జిషు? రైస్, పకోడీ కూర, ఇంకా పప్పు అనమాట. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడు కొంచెం బయటకైతే వెళ్దామా. మా జష్ అయితే ఇంట్లో ఉండను అంటున్నాడు, మా చెల్లి ఎత్తుకొని తిప్పుతుంది. బాగా చలి అయితే వేస్తుంది, ఇటు అటు అన్ని చెట్లు కదా, సో బాగా చలి వేస్తుంది. జషు జషు మా జషుకి స్వెటర్ అయితే వేసుకొని ఇవ్వట్లేదు అనేసి వాడికి కప్పేసి తెచ్చాను. దా జషు దా, రాడు నా దగ్గరికి, నేను ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాను అనేసి. జషు ఇవాళ అని వాష్ చేశాను వాడి క్యాప్ గట్ట అని, అందుకే ఎండలేదన్నమాట. జషు ఇటు చూడు, జషు జషు చూడు కూడా, నేను ఇంటికి తీసుకెళ్ళిపోతాను. జషు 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 బాబు జషు. మా జషు నీటిలో ఆడుకుంటాడంట, వాటర్ వస్తుంది కదా అని. సో ఈవినింగ్ అయితే ఎక్కువ దోమలు అని, అందుకే బయట అంతగా ఉండము. ఈవినింగ్ అయితే ఇంట్లోనే అనమాట. జషు హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. చూడవేంటి అటువైపు అటువైపు ఉన్నారు, హాయ్ చేస్తున్నావు. ఇంటికి వప్పుదమా ఇంటికి? హాయ్ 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 చిన్నోడు. సో ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయింది. బాబుకైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా అమ్మ అయితే ఇప్పుడే వచ్చిందనమాట. అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. బాబు ఏమొచ్చి అమ్మ దగ్గర అయితే ఉన్నాడు. సో ఇప్పుడైతే తన ఫుడ్ అయితే తినిపించేస్తాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.